సిరిపురంలోని ఉడా చిల్డ్రన్ ఎరీనా నుండి పటేల్ జంక్షన్ వరకు పోలీసులు ర్యాలీ నిర్వహించారు. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ ర్యాలీ ప్రారంభానికి ముందుగా సిపి పటేల్ జంక్షన్ వద్ద ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం సిపి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచారన్నారు. కులమత భాష భేదాలు ఉన్న జాతీయ ఏకత్వం కోసం ఆయన తన జీవితాన్ని అంకితం చేశారన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజు అక్టోబర్ ముప్పై ఒకటి తేదీ ప్రతి సంవత్సరం రాష్ట్రీయ ఏకతా దివస్గా మేము ఘనంగా జరుపుకుంటున్నాం. మన దేశంలో ప్రతి చోట ఈరోజు ఐక్యత ప్రతీకగా ప్రతీకంగా ఈరోజు జరుపుకోవడం మన ట్రెడిషన్. మన అందరికీ తెలుసు, మనకు స్వాతంత్రత వచ్చింది. అప్పుడు చూస్తే మన దేశం ఈరోజు మనం ఎటువంటి దేశం చూస్తున్నాం, ఆ పరిస్థితి అప్పుడు లేనే లేదు. హైదరాబాద్, గోవా, ఇంకా చాలా ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి. ఈ యూనిఫికేషన్ మన భారతదేశంతో చాలా కష్టమైన పని ఉన్నా కూడా అప్పటి మన హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ పగలు రాత్రి కృషి చేసి, శ్రమించి, కష్టపడి కొన్ని చోట్ల నెగోషియేషన్తో, కొన్ని చోట్ల మిలిటరీ యాక్షన్ ద్వారా యూనిఫికేషన్ చేశారండి. అందుకే మనకు ఈరోజు ఇటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజు అక్టోబర్ ముప్పై ఒకటి తేదీ ప్రతి సంవత్సరం రాష్ట్రీయ ఏకతా దివస్గా మేము ఘనంగా జరుపుకుంటున్నాం. మన దేశంలో ప్రతి చోట ఈరోజు ఐక్యత ప్రతీకగా ప్రతీకంగా ఈరోజు జరుపుకోవడం మన ట్రెడిషన్. మన అందరికీ తెలుసు, మనకు స్వాతంత్రత వచ్చింది. అప్పుడు చూస్తే మన దేశం ఈరోజు మనం ఎటువంటి దేశం చూస్తున్నాం, ఆ పరిస్థితి అప్పుడు లేనే లేదు. హైదరాబాద్, గోవా, ఇంకా చాలా ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి. ఈ యూనిఫికేషన్ మన భారతదేశంతో చాలా కష్టమైన పని ఉన్నా కూడా అప్పటి మన హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ పగలు రాత్రి కృషి చేసి, శ్రమించి, కష్టపడి కొన్ని చోట్ల నెగోషియేషన్తో.